నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంచి మంచి ఉద్యోగాలు పొంది మంచి జీతం పొందుతూ ఉన్న అధికారులు, ఉద్యోగులు కువైట్లో ఇటీవల కాలంలో లంచాలకు అలవాటు పడి ఉద్యోగాలు కోల్పోయి జైలు పాలవుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఫుడ్ అథారిటీలోని మహిళా ఇన్స్పెక్టర్కు కఠిన శ్రమతో కూడిన నాలుగు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఆమెను ఉద్యోగం నుంచి తొలగిస్తూ అలాగే నాలుగు వేల దినార్ల జరిమానా విధిస్తూ కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ప్రవాస మధ్యవర్తికి అదే జరిమానాను విధించడాన్ని అప్పీల్స్ కోర్టు సమర్థించింది. హవల్లీ సెంట్రల్ మార్కెట్లో ఇటీవల ఫుడ్ అథారిటీ అధికారులు తనిఖీలు నిర్వహించి కొన్ని ఉల్లంఘనలు జారీ చేయడం జరిగింది. అలాగే కొన్ని షాపులను మూసివేయడం జరిగింది. అలాగే ఆ యొక్క షాపులను తెరిచేదానికి, అలాగే ఆ యొక్క ఉల్లంఘనలను రద్దు చేసేదానికి రెండు వేల దినార్లు లంచం తీసుకున్నట్లు ఆ యొక్క మహిళా ఇన్స్పెక్టర్ ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంది. అలాగే ఈ యొక్క లంచం తీసుకునేందుకు ఒక ప్రవాసుడు మధ్యవర్తిత్వం వహించాడని చెప్పేసి, దీంతో ఈ విషయం పై అధికారులకు తెలియడంతో వాళ్ళు విచారణ జరిపి ఆ యొక్క మహిళా ఇన్స్పెక్టర్ తప్పు చేసినట్టు, లంచం తీసుకున్నట్టు రుజువు కావడంతో ఆమెను అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు నాలుగు సంవత్సరాల జైలు శిక్ష, నాలుగు వేల దినార్ల జరిమానా, అలాగే ఆమెను ఉద్యోగం నుంచి తొలగించింది. అలాగే యొక్క ప్రవాసుడికి కూడా అదే శిక్షను, అదే జరిమానాను విధిస్తూ కువైట్ కోర్టు ఇచ్చిన సంచలన తీర్పును అప్పీల్స్ కోర్టు కూడా సమర్థించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.